Telugu Desam పార్టీని భారతీయ జనతా పార్టీ ఒక ఫార్ములాతో ఫిక్స్ చేసిందా? బీజేపీ ప్రతిపాదించిన ఫార్ములా ఏంటి? ఐవైఆర్ కృష్ణారావు చెబుతున్నది కూడా ఇదేనా? పొత్తు లేకపోతే తెలుగుదేశంకు శరద్ పవార్ గతే పడుతున్నా అసలు బీజేపీ తెలుగుదేశం మధ్య నడుస్తున్న ఇంటర్నల్ అజెండా ఏంటి? Watch this story.
ఎన్డీఏలోకి తెలుగుదేశం చేరటం ఖాయమైంది. ఈ రాజకీయ పరిణామాన్ని టీడీపీపైకి సక్సెస్ గా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నా లోలోపల మాత్రం భయం భయంగా ఉంది. జగన్ను ఓడించాలంటే సామాన్యమైన విషయం కాదని చంద్రబాబు తన చర్యలతో స్పష్టం చేస్తున్నారు. చంద్రబాబు, పవన్ ప్రచారం చేస్తున్నట్లుగా జగన్ పైన వ్యతిరేకత ఉంటే ఈ స్థాయిలో పొత్తులు దేనికి? బీజేపీ పొత్తుకు సిద్ధపడుతూనే టీడీపీని పూర్తిగా ఫిక్స్ చేస్తోంది. చంద్రబాబు బలహీనతలను అవకాశంగా మలుచుకుంటోంది. ఇందులో భాగంగానే పవన్ చేజారకుండా పట్టుబిగిస్తోంది. పొత్తుపైన సంకేతాలు ఇస్తూనే సీట్ల విషయంలో ఫిక్స్ చేస్తోంది. అంగీకరిస్తేనే పొత్తు అంటూ షరతు పెడుతోంది. ఇదే ఇప్పుడు చంద్రబాబుకు ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారింది. పొత్తు పెట్టుకోకపోతే శరద్ పవార్ గతి తప్పదని ఏబిఎన్ ఆర్కే సైతం జోస్యం చెప్పారు. గెలవాలంటే పొత్తులు కావాలి, అయినా గ్యారంటీ లేదు. పొత్తులు కావాలంటే సీట్లు వదులుకోవాలి. పవన్ విన్నట్లుగా బీజేపీ వినే పరిస్థితి లేదు. ఏం చేయాలి? అంగీకరిస్తే కళ్ల ముందే ఓటమి, అంగీకరించకుంటే పోలింగ్ తర్వాత ఓటమి. బీజేపీతో పొత్తును తమకు అనుకూల అంశగా ప్రచారం చేసుకునేందుకు టీడీపీ ప్రయత్నిస్తోంది. అసలు లెక్కలు మాత్రం వేరుగా ఉన్నాయి. పొత్తు వాస్తవంగా టీడీపీ శిబిరంలో టెన్షన్ పెంచుతోంది. బీజేపీ ప్రతిపాదించిన లెక్కలతో బిత్తరపోతోంది. పొత్తు ఖాయం కావాలంటే బీజేపీ నాలుగు రెండు ఒకటి ఫార్ములా ప్రతిపాదించింది. ప్రతి పార్లమెంటు పరిధిలో టీడీపీకి నాలుగు, బీజేపీకి రెండు, జనసేనకు ఒకటి అసెంబ్లీ స్థానం కేటాయించాలి. దీని ద్వారా మొత్తం ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లోనూ మిత్రపక్షాలకు మూడు స్థానాల చొప్పున మొత్తం డెబ్బై ఐదు సీట్లు ఇవ్వాలి. పన్నెండు, పదమూడు ఎంపీ సీట్లను పంచుకోవాలి. ఇదే సమయంలో బీజేపీ ఖచ్చితంగా తమకు కావాలని కోరుతున్న సీట్ల జాబితాను ప్రతిపాదించింది. విజయవాడ ఎంపీ స్థానం పరిధిలో మైలవరం, విజయవాడ సెంట్రల్ కోరుతోంది. మచిలీపట్నం పరిధిలో పెనమలూరు, గన్నవరం డిమాండ్ చేస్తోంది. ఏలూరు పరిధిలో కైకలూరు, ఏలూరు అసెంబ్లీ ఇవ్వాలని కోరుతోంది. ఇవన్నీ టీడీపీ ఆశలు పెట్టుకున్న స్థానాలు. పొత్తు లేకపోతే ఎలక్షన్ చేయటమే చంద్రబాబుకు కష్టంగా మారుతుందనే భయం పార్టీలో కనిపిస్తోంది. పొత్తు ఖాయమైతే కనీసం అరవై స్థానాలు త్యాగం చేయటానికి తమ్ముళ్లు సిద్ధం కావాల్సిందే. బీజేపీ ఈ పొత్తులో ఇప్పటికే పట్టు బిగించింది. చంద్రబాబు వరుస మంతనాలతో లెక్క తేలక నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఇటు చంద్రబాబు టీడీపీని డ్రైవ్ చేసే ఏబిఎన్ ఆర్కే సుతిమెత్తని హెచ్చరికలు చేశారు.
మోదీతో పొత్తు పోకపోతే శరద్ పవార్ గతి పడుతుందని వార్నింగ్ ఇచ్చారు. బీజేపీతో పొత్తుకు వెళ్తే మైనారిటీల, ఎస్సీల ఓట్లు పోతాయని రెండో పక్క భయం టీడీపీని వెంటాడుతోంది అని వీకెండ్ కామెంట్లో రాసుకొచ్చారు. ఇప్పుడు ఏం చేయాలి? బీజేపీ డిమాండ్లకు ఒప్పుకోవాలా? అందుకు తమ్ముళ్లు సహకరిస్తారా? సొంత పార్టీ నేతలను ఒప్పించి సీట్లు ఇస్తే ఒకవేళ అధికారంలోకి వచ్చిన బీజేపీ మద్దతుతోనే ప్రభుత్వం నడపాలి. ఏం చేయాలి? ఇప్పుడు నిర్ణయం చంద్రబాబు చేతిలోనే. ఏం చేస్తారు? అనవసరంగా పొత్తుల కోసం లేఖలు రాశామని చింతిస్తారా? నిండా మునిగాం, ఇక మిగిలింది ఏముందని ముందుకెళ్తారా? వచ్చే వారం తెలుగు తమ్ముల కోసం అసలైన రాజకీయం సిద్ధం. B J P mark political thriller episode కోసం బీ రెడీ అయినట్లే.